వెంకటేశ్వరరావు గారు ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమం నిమిత్తం 200 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. కొప్పనపూడి వాస్తవ్యులు జన్ను పెద్దిరాజులు గారు కోనపల్లి వాస్తవ్యులు ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమం నిమిత్తం 500 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. 200 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. శ్రీనివాసరావు గారు, లంక శ్రీ లంక వెంకటేశ్వరరావు గారు ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమం నిమిత్తం 100 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. 100 ఇచ్చారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. 100 100. లంక వెంకటేశ్వరరావు గారు కోనపల్లి వాస్తవ్యులు మౌరు శివగారు ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమం నిమిత్తం దేవకూరు రామనాయుడు గారు ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమం నిమిత్తం 100 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. అమ్మ శ్రీ దాము శ్రీనివాసరావు గారు ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమం నిమిత్తం 500 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. ఒక భక్తులు 50 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. శ్రీ జక్కా బుచ్చి గారు ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమం నిమిత్తం 500 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. బుచ్చి గారు.
మరి అదే ఇందాక మీరు వెళ్ళు. నేను బాగా వస్తారు, యూట్యూబ్లో ఏమంటలేదు.
శ్రీ వీరమల్లి వెంకట హరినాథరావు గారు ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమం నిమిత్తం, శ్రీ కొల్లి శ్రీనివాసరావు గారు ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమం నిమిత్తం 100 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు.
మా ఎదురు రాకండి అమ్మా.
ఆ కార్యక్రమం నిమిత్తం 100 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. కార్యక్రమం నిమిత్తం 200 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. రాజశేఖర్ కంప్యూటర్. మరి పెరుగు నిమిత్తం దాత కొప్పనపూడి వాస్తవ్యులు కట్టారాజు శ్రీ గంధం మురళయ్య గారు ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమం నిమిత్తం 200 దేవుడి ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమానికి ఇస్తరాకులు గ్లాసులు నిమిత్తం దాత శ్రీ.
యాక్చువల్లీ ఫస్ట్ మన ఛానల్ వారికి, Mana Bhimavaram ఈ ఛానల్ వారికి వచ్చి మేము చెరుకువాడ గ్రామం నుంచి అందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇంత మారుమూలకు కూడా వచ్చి ఈ యొక్క లైవ్ తీసి వచ్చి ఇది పబ్లిసిటీ చేయడానికి ఇక్కడ వరకు వచ్చారంటే మేము చాలా గర్వించదగ్గ విషయం అది. అలాగే మీకు తెలిసిన విషయం అది, చెరుకువాడ గ్రామంలో ఈ పొలాల్లో వచ్చి ఇక్కడ బండి ముత్యాలమ్మ తల్లి వెళ్ళడం అన్నది జరిగింది. అది ఏదో వారు వీరు చెప్పడం కాదు, ఒక చిన్న పాప, ఏమీ తెలియని ఒక పాపకే కల్లో కనిపించి చెప్పడం, ఆ పాప ప్రతిరోజు వచ్చి అదే చెట్టు దగ్గర కూర్చుని ప్రతిరోజు ఏడవడం కూడా జరుగుతుంది. ఈ పాప ఎందుకు ఇలా ఏడుస్తుంది అని చెప్పి అందరూ ఊరి జనం అందరూ కూడా వచ్చి ఈ పాపని ఏంటమ్మా ఏంటి ఏం జరిగింది అని చెప్పి అడగడం జరిగింది. జరిగినప్పుడు అప్పుడు ఆ పాప చెప్పడం జరిగింది, ఇలాగా బండి ముత్యాలమ్మ తల్లి ఇక్కడ ఉన్నానని చెప్పి నాతో కళ్ళలో మాట్లాడడం జరిగింది.
బాగానే వస్తుంది అనుకుంటా.
అలాగే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆవిడ నాకు కళ్ళ ముందు ఇక్కడ కనపడుతుంది. మరి మీ అందరికి కనపడుతుందో లేదో నాకు తెలియదు, నాకైతే కనపడుతుంది అనని ఆ పాప చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి అంటే జనాలకి కొన్ని అపోహలు అవి ఉంటాయి, కానీ వచ్చి ఒక చిన్నారి తల్లి ఈ పాప పక్కనే ఉంది. ఆ పాప అబద్ధం ఆడవలసిన పని లేదు ఎవరికి. అదే ఏదన్నా ఒక రాజకీయ పార్టీయో ఒక లేకపోతే ఏదన్నా ఉంటే అవి కొన్ని అబద్ధాలు ఆడి ఇలాంటి చోట కొన్ని సృష్టించడం జరుగుతుంది. కానీ అటువంటి విషయాలు ఏమీ లేవు. ఒక చిన్న పాప, ఆ పాప నోటికి ఏదొచ్చిందో అదే చెప్తుంది తప్పితే ఆ పాప చెప్పడం కూడా చెప్పలేకపోతుంది ఎలాగా అన్నది. అంతే, దైవభక్తి అన్నది ఒక దేవుడు కళ్ళ ముందు కనబడినప్పుడు మనం ఆ దేవుడిని కూడా మనం ఏమి కోరుకోలేం. మీరు అందరూ కూడా వెంకటేశ్వర స్వామి గుడికి పెద్ద తిరుపతి వెళ్ళి ఉండొచ్చు. అక్కడ గర్భగుడిలోకి వెళ్ళిన వెంటనే మన ఒళ్ళు ఆల్రెడీ పులకరిస్తూ ఉంటుంది. అక్కడ దేవుడి ముందు మనం ఏం కోరుకోవాలని వెళ్ళామో అది మనం చెప్పలేం. అలాగే ఆ పిల్ల మీద ఆ దేవత వాళ్తుంది కాబట్టి ఆ పిల్ల ఏమీ చెప్పలేకపోతుంది. కళ్ళంటి నీళ్ళు పెట్టుకుని ఏడవడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఈ చెరుకువాడ గ్రామస్తులందరూ కూడా వచ్చి ఇక్కడ ఆ అమ్మవారు ఇక్కడ వెలిసారని చెప్పి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వచ్చి ఆ అమ్మవారిని ఇచ్చేస్తున్నారు. అలాగే నేను నా గురించి కూడా చెప్పాలి, మాట్లాడుతున్నా. మీది కలిసిపూడి అండి, కలిసిపూడి గ్రామం నుంచి వచ్చాము. అమ్మవారు ఇక్కడ వెలిసిందని చెప్పి నేను కలిసిపూడి అండ్ అర్తమూరు, కౌటింపాకల మూడు ఊర్లకి కూడా ఎంపీటీసీగా బాధ్యతలు వహిస్తున్నాను. ఇప్పుడు ఈ అమ్మవారు ఇక్కడ వెలిసిందని చెప్పిన కాడి నుంచి అప్పటి నుంచి వద్దాం వద్దాం అనుకున్నాం. ఈ రోజుని మా ఫ్రెండ్స్ అందరూ మేమందరం కలిసి ఈవేళ ఇక్కడ వచ్చాము. ఇక్కడ ఎంతోమంది ఈవేళకి 1000-2000 మంది వచ్చి ఇక్కడ ఈ రోజుని అఖండ అన్న సంతర్పణ ఇక్కడ చేయడం జరిగింది ఈ ముత్యాలమ్మ తల్లి పేరు మీద. దానికి కూడా వేలాది మంది భక్తులు ఈ రోజుని ఇక్కడ రావడం జరిగింది. వారికి వారందరికీ కూడా ఇక్కడ అది కాకుండా నాగమ్మ తల్లి కూడా ఇక్కడ ఉన్నారని చెప్పి పోతురాజు గారు మళ్ళీ నాగమ్మ తల్లి కూడా ఇక్కడ ఉన్నారని చెప్పి ఇక్కడ ఉన్న స్థానికులందరూ చెప్పడం జరుగుతుంది.
పోతురాజు గారు, నాగమ్మ తల్లి, నాగమ్మ
అది మేము ఏంటంటే ఫస్ట్ ప్రతి ఒక్కళ్ళకే ఒకటి ఉంటుంది, నిజమా కాదా అన్నది. కానీ వచ్చి నేను ఒకటి నమ్మింది ఏంటంటే, ఒక చిన్న పాప, ఈ పాపకి ఏం తెలియదు, ఆ పాపే ఎందుకు చెప్పాలి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉందని, ప్రతిరోజు వచ్చి ఇక్కడికి వచ్చి ఎందుకు ఏడవాలి? ఆ పాప ఏడిసి నా తల్లి ఇక్కడ ఉంది, నా తల్లి ఇక్కడ ఉందని చెప్తుంది. అది పెద్దోళ్ళు ఎవరైనా చెప్తే మేము నమ్మకపోతాం, కానీ కాకపోతే వచ్చి ఒక చిన్న పాప చెప్పడం వల్ల ఈ రోజుని నమ్మి ఇంత దూరం వచ్చి మేము అందరం కూడా వచ్చాం. నేను మా ఫ్రెండ్స్ అందరూ కలిసిపూడి నుంచి కూడా చాలా జనం ఇంతకుముందు నాకన్నా ముందు వచ్చి వెళ్ళారు కూడా. చాలామంది కూడా ఇక్కడ తండోపతండాలుగా ఈ రోజుని ఇక్కడికి అమ్మవారిని చూడడం కోసం రావడం జరుగుతుంది.
అమ్మవారితో బొట్లు పట్టేసుకున్నారు.
అలాగే ఈ టీవీ వారికి, భీమవరం వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఎందుకంటే ఇంత దూరం వచ్చి అక్కడి నుంచి రోడ్డు నుంచి చాలా దూరంగా ఉంది ఇది. త్వరలోనే నేను కూడా ఎంపీటీసీ కాబట్టి త్వరలోనే ఈ అమ్మవారికి
మన ప్రయత్నం చేస్తున్నాం.
సంబంధించిన సహాయ సహకారాలు అందిస్తాం. అలాగే ఇక్కడ వరకు కూడా రోడ్డు వచ్చే విధంగా నేను మండల లెవెల్లో ఉండి, మండలం అండి మాది, మండల లెవెల్లో వచ్చి నేను మండల ఎంపీటీసీ కాబట్టి మండల లెవెల్లో మాట్లాడి ఈ అమ్మవారికి ఆ రోడ్డు వచ్చే విధంగా నేను అధికారులతో వచ్చి దీన్ని పరిశీలించిన తర్వాత అధికారులతో మాట్లాడి ఇక్కడికి రోడ్డు పడేలాగా నేను చర్యలు తీసుకుంటానని చెప్పి అందరి ముందు నేను చెప్పుకుంటున్నాను.
నాలుగురు పొలిమేరలో ఉన్నారండి, చెప్పండి.
అలాగే మళ్ళీ ఏంటంటే
నాలుగురు పొలిమేరలో ఉన్నారు.
ఇక్కడికి రోడ్డు వేయడానికి కంపల్సరీ వేయచ్చు. ఎందుకంటే ఇక్కడ ఊరు నుంచి ఊరికి కనెక్ట్ చేయడానికి రోడ్స్ ఆల్రెడీ గ్రాంట్ అయి ఉంటాయి ఇప్పుడు ఒక ఊరు నుంచి ఒక ఊరు కలపడం కోసం. కానీ అమ్మవారు వెలిసింది కరెక్ట్గా నాలుగు ఊర్లకి సెంటర్లో కాబట్టి కంపల్సరీ ప్రభుత్వం కూడా ఇక్కడికి రోడ్డు వేయించవచ్చు.
ఇది చెరుకువాడండి, కుప్పనపూడి, అజ్జమూరు, కోనపల్లి, నాలుగురు.
చెరుకువాడ, కొప్పనపూడి, అజ్జమూరు, కోలపల్లి ఈ 4 ఊర్లు కూడా కనెక్ట్ అయ్యే ఒక ప్లేస్లో అమ్మవారు వెలిసారు కాబట్టి ఇది ఏంటంటే ప్రతి గ్రామం గ్రామంని కలపడం కోసం రోడ్లు వేసే ఒక విధానం ఉంది కాబట్టి ఆ గ్రాంట్లో వచ్చి కంపల్సరీ వచ్చి ఇక్కడ వరకు రోడ్డు అయితే కనుక ఆ మిగిలిన 3 ఊర్లకు కూడా ఇక్కడ నుంచి కనెక్టివిటీ చేస్తే 4 గ్రామాలు కూడా ఈ రోడ్లతోటి చాలా సుభిక్షంగా ఉంటుందని చెప్పి మేము కోరుకుంటున్నాం. దాని మీద నేను కంపల్సరీగా ఒక ఎంపీటీసీగా నేను కృషి చేస్తాను. Thank you, ధన్యవాదాలు. భీమవరం టీవీ.
ఇక్కడ అమ్మవారు ఉన్నట్టు నీకు ఎలా తెలుసు తల్లి? ఇంతవరకు అమ్మవారు నీకేమైనా కల్లో కానీ ఎక్కడైనా కనిపించారా? కనిపించారమ్మా? ఏమన్నారు? ఫలానా ఊరు చెరుకువాడలో నేను ఉన్నాను రామని పిలిచారు అమ్మవారు? పిలిచారమ్మా? చెప్తాలే, మాట్లాడు, ఏం కాదు.
అవును పిలిచారు. అవును పిలిచారు.
అమ్మవారి గురించి ఏం తెలుసమ్మా నీకు?
అమ్మవారు కనపడుతుంది.
నేనేం డైరెక్ట్ యా.
మా పాప పేరు మేఘన అండి. మామూలుగా నేను మా అమ్మ ఇంటికి అనేసి తీసుకొచ్చానండి పాపని. తీసుకొచ్చిన తర్వాత అలుగులమ్మ గుళ్ళో మొక్కుబడి ఉందని తీసుకెళ్ళానండి పాపని. తీసుకెళ్ళి గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకుండి బయటికి తీసుకొచ్చేటప్పటికి అదే గుడి ఎదురుగుండగాను గాజులు కొట్టున్నదండి. ఉంటే అమ్మ ఏంటమ్మా మీ పాప మీద అమ్మవారు ఉన్నట్టున్నారు ఏంటని అడిగింది. ఏమోనమ్మా అమ్మవారు ఏంటో మాకు తెలియట్లేదమ్మా అంటే చెయ్యి పట్టుకుండి గాజులు వేసిందండి ఆవిడ. వేసి అమ్మవారు ఉందండి ఈ పాప మీద, మామూలుగా అమ్మవారు కనపడుతున్నట్టు ఉందండి అయ్యనేసి అన్నప్పటికీ ఆవిడ గాజులు వేసినప్పటికీ ఈవిడ ఒంటి మీదకి వచ్చింది అనుకుంటాను. ఇంకా చెరుకువాడ గుడి దగ్గర నుంచి బండి పట్టుకోకుండానే నేను బండి వేసుకొస్తుంటే మా అన్నయ్య వెనకాల వస్తున్నారు. నేను బండి వేసుకొస్తుంటేనే ఈవిడ పట్టుకోకుండానే ఇలా చేతులు రెండు వదిలేసి కూర్చుని వచ్చేస్తుందండి. వెనకాల ఉండి అన్నయ్య అంటున్నాడు, అమ్మ పట్టుకో అమ్మ పట్టుకో అమ్మ అంటే నేను పడనురా నువ్వు నడరా అంటుంది. అమ్మ నాకు అసలేని ఈ గోతుల రోడ్లు కదమ్మా, అసలేని పట్టుకో అమ్మ భయం వేస్తుందంటే, నీ బిడ్డకి ఏం కాదే నేను ఉన్నాను కదా కూడా నేను తీసుకొస్తున్నాను నడు అనేసి నేను అన్నాక సగం దూరం వచ్చిన తర్వాత ఇంటికాడ నన్ను ఒకరు తిట్టుకుంటున్నారు. నేను 2 రోజులు మట్టి అంటే అంతకు ముందు నుంచి నైట్ నుంచి కనపడుతున్నారండి. శుక్రవారం శనివారం ఆదివారం వరకు కనపడ్డారు. మేమైతే నమ్మలేదండి. ఎవరన్నా ఏదన్నా చేశారేమో పాపనే ఏదన్నా అయ్యిందేమో అనుకుని మేమైతే నమ్మలేదు. చాలామంది గణాసార్ల దగ్గర వీళ్ళ దగ్గర తాళ్ళు ఎంతగానో తీసుకెళ్తే ఒదుక్కునైతే కాళ్ళకి దండం పెట్టి అమ్మకి మేమైతే తాడేసి శక్తి మాకు లేదమ్మా అని అన్నారు. తీసుకొచ్చామండి. తీసుకొచ్చిన తర్వాత ఇంక ఇంట్లోనూ ఇంక ఉన్న తర్వాత సగం దూరం గుడి నుంచి వచ్చిన తర్వాతనే ఇంటి దగ్గర ఒకరు తిట్టుకుంటున్నారు నన్ను. పసుపు నీళ్ళు బిందెలు కలపమని అడిగిందండి. అడిగితే 5 బిందెలు పసుపు నీళ్ళు కలిపామండి. కలిపితే మామూలుగా మా ఇంట్లో వాళ్ళందరినీ వేయమంది. వేసిన తర్వాత ఇంకా అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చేసిందండి ఆ పాప ఇక్కడికి. ఏంటమ్మా అంటే నేను ఒక మార్గం చూసుకున్నాను రా తీసుకెళ్ళండి అంటే తాడి చెట్టు దగ్గర తీసుకెళ్ళమంటే మా అన్నయ్య అటు ఎదరుంటే అటు తీసుకెళ్తున్నాడండి. అటు కాదురా నేను ఇటు దారంటే వస్తా చూసుకున్నాను ఇటు తీసుకెళ్ళు అనేసి నేను అడిగితే అప్పుడు ఇక్కడ తీసుకొస్తే ఇక్కడ కూర్చున్నదండి ఆవిడ. కూర్చుంటే మొత్తం అంతా కూడా పాదులతోటి చుట్టేసి ఉన్నదండి. చుట్టేసి ఉండేటప్పటికి ఏంటమ్మా ఇక్కడ మా నాన్న వెనకాల పరిగెట్టుకొచ్చి పిల్ల నడిచి వెళ్ళిపోతుంది ఏంటని పరిగెట్టుకొచ్చినప్పటికి మొత్తం పాదులతోటి అమ్మవారు కనపడట్లేదండి. పాదం ఒకటే కనపడుతుంది, ఇంకేం కనపడట్లేదు. కనపడకపోతే నేను ఏంటమ్మా గడ్డిలో కూర్చోబెట్టావేంటి పిల్లని, అక్కడ కూర్చోబెట్టి గడ్డి లేదు అంటున్నాడు నాన్న. నేను ఎక్కడుంటే అక్కడ ఎందుకు కూర్చుంటాను రా అంటుంది. అయ్యా అమ్మ ఇక్కడ ఉంటావేంటమ్మా అంటే ఇక్కడ మేము 3 తాళ్ళ రూపంలో ఉన్నాంరా చూడండి రా అంటే ఇక్కడ 3 అంటున్నావేంటా మీ బారు తాళ్లే కదని నేను ఆ తాళ్ళని చూపిస్తున్నానండి. పిచ్చదాని అక్కడ కాదే ఇంక ఇక్కడే ఉన్నాను చూడంటే నాన్న వెనక్కి వెళ్ళి ఆ పాదుని చెయ్యి పట్టు పాదు లాగినప్పటికీ ముగ్గురు అమ్మవార్లు కనపడ్డారండి మాకు. ఇంకా మేము మళ్ళీ చెరుకువాడ తీసుకెళ్ళింది. ఎక్కడెక్కడ చీరలు ఉన్నాయో ఎక్కడెక్కడ ఏమున్నాయో ఆవిడే తీసుకెళ్ళి ఆవిడే కొనిపించుకుంది. ఇంకా వేరే ఆవిడ దగ్గర బొట్టు పెట్టి ఆ కొట్టులోకి వెళ్ళి కూర్చున్నదండి. నాకు ఈ కొట్టులోనే చీర ఉందంటే ఆవిడ వేరే ఆవిడని పిలిచిందండి. పిలిచి అక్క మొన్న అమ్మవారి కింద వచ్చింది అంటున్నాను కదా, నేను గాజులు అయితే వేసాను కానీ బొట్టు పెట్టలేదు అక్క, ఒకసారి వస్తే బాగుండని ఆవిడ 10 నిమిషాల ముందే ఫోన్ మాట్లాడుతుందంటండి. మేము వెళ్ళినప్పటికి మాట్లాడి ఫోన్ పెట్టేసిందండి. అమ్మ గాజులు వేసాను కానీ బొట్టు పెట్టలేదని బాధపడ్డాను, మళ్ళీ వచ్చేసావమ్మా అని ఆవిడ బొట్టు పెట్టి దండం పెట్టుకుందండి. ఆవిడ రప్పించిన తర్వాత నేను మంగళవారం పీఠమమ్మ నా చెల్లెలు భక్తురాలుగా నా చెల్లెల కింద నువ్వు రావాలనేసి అని బొట్టు పెట్టి ఆవిడ పిలిచింది. పిలిచిన తర్వాత మంగళవారం ఇక్కడికి పీఠం రోజున మా అమ్మ నేను దేవుడిని నమ్ముకుని 16 సంవత్సరాలు నేను ఏ నైవేద్యం గట్రా ఏం చేయను, మా ఇంట్లో ఏమైనా చేస్తే ఊరుకోను అలాగే ఇలాగని అంటుంది. అంటుంటే నేను పొద్దుటే నువ్వు చేయక్కర్లేదు, నువ్వు మాట్లాడకుండా పక్కనుండు, నేను చేసుకుంటాను, ఎందుకు వచ్చిందో ఏంటో తెలియదు వచ్చానని అంటుంది కదమ్మా, నువ్వు మాట్లాడకాని అన్నప్పటికీ నేను చేద్దాం అనుకునేటప్పుడు నన్ను పక్కనెట్టేసిందండి ఆవిడ. పక్కనెట్టేసి నేను ఏడుతున్నాను. ఇంకా ఒక్కోటి ఒక్కోటి గుర్తొస్తా ఉంటున్నాయండి. ఇంకా ఈ పాప ఎక్కడ కడుపున పడ్డదో, నేను ఎవరో ఏ గుడికాడ మొక్కుకున్నానో ప్రతిదీ చెప్పుకొస్తా ఉంటుంది. నేను నమ్మట్లేదండి, కానీ ఆలోచించుకుంటున్నాను. ఈ పాప పుట్టింది భీమవరం అయితే శ్రీపురం అని వచ్చిందంటండి. అసలు నాకు అంతవరకు కూడా నాకు అమ్మవారు వచ్చే వరకు కూడా నాకు తెలియదండి. నేను పెద్దమ్మ గుడికాడే నీళ్ళు వేసుకున్నానండి పాపకి. అక్కడ పోతురాజు విగ్రహం పెద్ద విగ్రహం ఉంటే దండం పెట్టుకున్నాను. నాకు ఆడపిల్లే కావాలి, ఒకవేళ ఆడపిల్ల పుడితే కనుక ఇక్కడికి వచ్చి పాపను తీసుకొచ్చి దండం పెట్టుకుంటాను అనేసి దండం పెట్టుకున్నాను. అక్కడ మొక్కుకున్న మొక్కు కూడా నేను మర్చిపోయానండి. ఆ మొక్కులతో సహా నాకు అన్నీ గుర్తు చేసి ఆవిడ దగ్గర దగ్గరగా 4 రోజులు 5 రోజులు ఒంటి మీదే ఉన్నారండి పాప ఒంటి మీద. ఉన్న తర్వాత ఇంక మంగళవారం పీఠం అయ్యే రోజు నన్ను ఎందుకు పక్కన పెట్టేసావమ్మా అంటే, నేను నీ దగ్గర పీఠం అయ్యాక వస్తానమ్మా అనేసినానని. ఇక్కడ పీఠం అయిన తర్వాత మా అమ్మ అన్నయ్య మీద పోతురాజు ఉండి అసలు ఈ అమ్మ నడిచి వస్తుంటే నాకు అసలు పట్టు చీరలోను అమ్మవారిలాగా పెద్ద పెద్ద కళ్ళుతోటి పువ్వుల దండతోటి వచ్చి దూరం నుంచి సైగ చేసిందమ్మ, నువ్వు బాధపడకు, నా పుట్టింటి వాళ్ళు వాళ్ళే, వాళ్ళతో చేయించుకోవాలని నేను పక్కన పెట్టాను అనని నా చేతికి ఓ డజన్ గాజులు వేయించి, నాన్న స్నానం చేసి రా నాన్న గాజులు వేసాను, నాన్నతో గాజులు వేయించింది. అంటే ఇద్దరం ఆడపడుచులమే కదా నాన్న బాధపడుతుంది అయ్యి అనేసి అంటే ఇంకా అలా 3 రోజులు ఉంటానని అన్నారండి. 3 రోజులు ఉంటానంటే 3 రోజులు ఒంటి మీద ఉన్నారు. ఉన్న తర్వాత నేను ఎలా నమ్మనమ్మా, నిన్ను ఎలా నమ్మాలని అంటే నువ్వు ఈ పాపకి నాకు బాబుకి కూడా సంవత్సరం సంవత్సరం 4 సంవత్సరాల మట్టి నుంచి పొంగు చూపేసేదండి. ఈ పాపకైతే పాటుకొని చూపినప్పుడు అమ్మవారు ఒంటి మీదకి వచ్చేసి అసలు నైట్ నిద్ర అని ఇచ్చేవారు కదండి మమ్మల్ని. ఇంకా మగోళ్ళు కూడా గదిలోకి రావడానికి ఉండేది కదండి. అంత బీభత్సంగా ఉగ్రహంగా ఉండేదండి ఆవిడ. ఏంటమ్మా ఇలా ఉంటున్నావో, నా పాప మీదకి రాకూడదు అసలు, మామూలుగా నేను అసలు ఎందుకు వస్తున్నావమ్మా, ఏంటమ్మా ఇంత ఉగ్రహంగా వచ్చేది మేము ఎలా తట్టుకోగలుగుతామమ్మా, రాకమ్మా ఇంకా నిప్పుల గుండం తొక్కుకుంటానమ్మా, ఏదన్నా తెలిసి తెలియ తప్పు చేస్తే కనుక క్షమించమ్మా అని నేను మొక్కుకున్నానే కానండి. ఎప్పుడు తొక్కక భయం వేసేసి 4 సంవత్సరాలు గెంటుకుంటూ వస్తున్నాను. సంవత్సరం సంవత్సరం వచ్చేస్తుంది ఇంట్లో. అలాగైనా కానీ నేను వెనకడిగేస్తున్నానండి. వెనకడిగేసేటప్పటికి ఎలా నమ్మాలమ్మా అంటే ఏ రకంగా నమ్ముతావమ్మా అంటే ఇలా నిప్పుల గుండం మొక్కుబడి ఉందమ్మా అంటే మరి నాకు భయం కాదమ్మా, నాతో పాటు నువ్వు తొక్కుతావా అన్నా. తొక్కుతావా అంటే నేను తొక్కుతానమ్మా వెళ్ళానంటే ఇంక ఇక్కడ మంగళవారం పీట వేసిన తర్వాత లక్షవారం నుంచి 3 రోజులు ఉపవాసం ఉండమన్నారండి నన్ను. లక్షవారం, శుక్రవారం, శనివారం తీసుకెళ్ళానండి. ముత్యాలపల్లి తీసుకెళ్తే నేను మా పాపకు బండి మేము ఎవరు ఇంట్లో ఎవరూ నేర్పలేదండి. మరి నేను ఎలాగమ్మా నా మనసు బాగోలేదంటే నీకు దారి కనిపించట్లేదు, నేనే తీసుకెళ్తాను నిన్నని ఇక్కడ నుంచి గుడికాడికి ఎవరో ఇద్దరు దండం పెట్టుకోవడానికి వచ్చారంటండి. దండం పెట్టుకుంటూ వచ్చి దండం పెట్టుకున్న తర్వాత వాళ్ళు తిరిగి వెళ్తుంటే వాళ్ళు ఎంక చూసి నవ్వుకుంటే ఇక్కడ నుంచి అన్నయ్య అన్నదండి, నాన్న అన్నదంటే కాళ్ళు తగిలేస్తున్నారు దిగిపోరా బండి అని వేసుకొచ్చేసిందండి. ఆ చివరికి అయ్యో పడిపోతావమ్మా ఏంటమ్మా అని నేను ఉన్నానమ్మా, నేను నేర్పుకుంటున్నానమ్మా బండి, నేను తీసుకెళ్తానని మాట ఇచ్చాను కదమ్మా అన్నాను. నన్ను ఇక్కడ నుంచి ముత్యాలపల్లి హైవే మీద అసలు ఎక్కడా కూడా నాకు బండి ఇవ్వకుండా మళ్ళీ తిరిగి వచ్చే వరకు కూడా 2 రోజులు కూడా ఈవిడే బండి తోలింది.
నిప్పుల గుండంలో కూడా నేను వెళ్ళిపోయాను. ముందు అమ్మవారు లేనంతసేపు నేను వెళ్ళను, భయం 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 అని నేను ఒక గుండం తొక్కి నేను వెనక్కి వచ్చేద్దాం 3 సార్లు తొక్కేసి అనుకున్నానండి. 3 సార్లు తొక్కినప్పటికి మూడోసారి తొక్కేసి నేను రెండో గుండానికి 4 గుండాలు 5 గుండాలు ఎత్తే నేను ఎదరికి వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోతుంటే రెండో గుండంలోకి అది నేను తొక్కి వెళ్ళిన గుండం తొక్కుంటూ వచ్చేసిందండి. 4 గుండాలు కూడా ఇద్దరు మేము ముగ్గురం తొక్కుతామండి. నా చేయి పట్టుకుండి అసలు ఆ పాప ఎవరో కూడా నాకు తెలియదండి. చాలా అందంగా ఉందండి ఆ పాప. ఆ పాప ఈవిడ నా చేయి పట్టుకుని వీళ్ళిద్దరూ నన్ను మయ్యాన్ని నెట్టుకుని చెరుకు పక్క నుండి ముగ్గురు తొక్కామండి నిప్పుల గుండం. 3 గుండాలు తొక్కిన తర్వాత ఆ పాప మీద ఉండి అమ్మవారు వెళ్ళిపోయారు అనుకుంటాండి. ఆ పాప భయపడిపోయి నేను ఇంక తొక్కలేకపోతున్నాను అనేసి ఆవిడ వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయిన 4 గుండం తొక్కిన తర్వాత గుళ్ళోకి కూడా దర్శనానికి తీసుకెళ్ళనివ్వలేదండి నన్ను. వచ్చేసిందండి బయటికి. దర్శనం అక్కర్లేదు రా అమ్మ, నేనే ఉన్నాను కదా కూడా అనేసి. ఇంకా అప్పుడు వచ్చేసిన తర్వాత అండి ఇంకా నేను అప్పటి నుంచి ఇంకా అమ్మ ఉందనేసానని నమ్మానండి మా పాప మీద.
శ్రీ కాగిత శిరీష్ గారు ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమం నిమిత్తం 100 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారండి.
ఇంకా అమ్మవారు ఉన్నారు అనేసానని ఇంకా ఏదైనా ఆ అమ్మకి జరగాలి అనేసానని ఒడిబియ్యం కట్టినప్పుడు కూడా జడిసానండి నేను తీసుకురావడానికి.
వారిని వారి కుటుంబాన్ని.
అలాగైనా కానీ సాయంత్రం టైంలో 2:30 అయినప్పుడు మళ్ళీ తీసుకొచ్చి కూర్చోబెట్టిందండి. ఈ రోజు కూడా తీసుకురాకూడదమ్మా, ఎగ్జామ్ ఉంది కదా, పిల్ల భవిష్యత్తు పాడు చేసేస్తావా ఏంటని అనుకుంటే మేము నిన్న తీసుకురావాల్సిన పాపని ఈ రోజు పొద్దుటే తెల్లారగట్ల 5ంటికి ఈయన్ని పంపేసి మళ్ళీ తీసుకొచ్చి ఇలాగా చేసిందండి ఆవిడ.
ఏ ఊరమ్మా మీది?
మాది ముత్యాలపల్లి అండి.
ముత్యాలపల్లి అమ్మ. బండి ముత్యాలమ్మ గుడి దగ్గరలోనమ్మా?
బండి ముత్యాలమ్మ గుడి దగ్గరేనండి. దగ్గరలోనండి.
చెరుకువాడ, కుప్పనపూడి, అజ్జమూరు, కోనపల్లి సరిహద్దుల్లో ఈ యొక్క ముత్యాలమ్మ తల్లి అమ్మవారు, ఒక బండి ముత్యాలమ్మ తల్లి అమ్మవారు ఈ ఒక పాప మీద కనిపించి ఇక్కడ పొలాలు గట్టిని వెళ్ళటం జరిగింది.
ఏ పానకాలు 200 రూపాయలు వీరందరినీ కూడా.
అప్పటి నుంచి మేము ఇక్కడ అందరూ ప్రోత్సాహంతో కుప్పనపూడి వాస్తవ్యులు, అజ్జమూరు వాస్తవ్యులు, కోనపల్లి వాస్తవ్యులు, చెరుకువాడ వాస్తవ్యులతో అందరూ కలిసి ఇక్కడ ప్రోత్సాహంతో మే నెల కానించి ఇక్కడ చేస్తున్నాము. ఇప్పుడు ఇది రెండోసారి భోజనాలు పెట్టడం. మామూలుగా ఇప్పుడు అయితే 2000 మందికి వంటలు చేసాం, కానీ చాలలేదు, మళ్ళీ 1100 దాకా వచ్చారు. ఈ ఒక సత్యమైన తల్లి, నాగమ్మ తల్లి, బండి ముత్యాలమ్మ తల్లి ఇక్కడ వెలిసారు. అప్పటి నుంచి మాకు కూడా మా రైతులకు కూడా ఇక్కడ కొద్దిగా బాగుంది, అందరికీ బాగుంది. అలాగే ఆక్వా రైతులకు కూడా అందరికీ కూడా ఈవిడ వెలిసిన కాడి నుంచి కూడా అందరికీ మాకు ఇక్కడ బాగుంది, సంతోషంగా ఉంది మాకు ముత్యాలమ్మ తల్లి ఆడటం వల్ల. ఒక చిన్న పాప రూపంలో ఇక్కడికి వచ్చింది. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు పాపము, వీళ్ళ మీద అమ్మవారు చూపించి ఇక్కడికి వెలిసింది. మాకు సంతోషంగా ఉంది. ఇక్కడ మాకు చుట్టుపక్కల ప్రాంతాలందరికీ కూడా మాకు సంతోషంగా ఉందండి అమ్మవారు వెళ్ళడం.
అమ్మవారు ఎప్పుడు వెలిసారండి ఇక్కడ?
మే నెల జూన్ 4
జూన్ 4 అండి. ఫస్ట్ ఇక ఎలా తెలిసిందంటారు అమ్మవారు వెలిసారు? ఎవరైనా
ఈ పాప రోజు వచ్చి ఇక్కడ చిన్న పాప అండి, పాప ఇక్కడికి వచ్చి బాధపడతాం, అమ్మవారు పూనకం చూపించిందండి కదా.
చిన్న పాప వచ్చి పూజ చేస్తున్నాం ఇది జరుగుతుంది. బాగా. ఓకే అండి.
25 కేజీలు, శ్రీ కట్టా రాంబాబు గారు బ్రదర్స్ 25 కేజీలు, శ్రీ సింగారపు కోదండరామయ్య గారు 25 కేజీలు, శ్రీ కుచ్చి శ్రీనివాసరావు గారు 25 కేజీలు, శ్రీ జల్దు రామచంద్రరావు గారు 25 కేజీలు, కేసిరెడ్డి కృష్ణ గారు 25 కేజీలు. ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమానికి బియ్యం రూపంలో ఇచ్చినటువంటి దాతలు వీళ్ళందరినీ కూడా శ్రీ ముత్యరాజు గారు 25 కేజీలు, టీవీ షాప్ మణికంఠ గారు 25 కేజీలు, శ్రీ పెనుముచ్చి అప్పలరాజు గారు 25 కేజీలు, శ్రీ దరువు దుర్గాప్రసాద్ గారు 25 కేజీలు. ఆ నాగమ్మ తల్లి అన్ని వేళ సదా కాపాడాలని కోరుకుంటున్నాం. కుప్పంపూడి వాస్తవ్యులు శ్రీ కట్టా రాజుబాబు గారు వారి యొక్క బ్రదర్స్, శ్రీ ఉప్పు రాజేష్ గారు కుప్పంపూడి వాస్తవ్యులు వాటర్ నిమిత్తం సరఫరా చేసినటువంటి అన్నసంతర్పణ కార్యక్రమానికి ఐటమ్స్ రూపంలో ఇచ్చినటువంటి దాతలు. ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమంలో వాటర్ నిమిత్తం అన్ని వేళ సదా కాపాడాలని కోరుకుంటున్నాం. శ్రీ చిట్టగన అజయ్ గణేష్ గారు ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమం నిమిత్తం 100 రూపాయలు విరాళం ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ ముత్యాలమ్మ తల్లి, నాగమ్మ తల్లి అన్ని వేళ సదా కాపాడాలని కోరుకుంటున్నాం. శ్రీ ఏలూరు నాగు గారు, శ్రీ పసుపులేటి వెంకటరత్నం గారు ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమం నిమిత్తం శ్రీ కోనపరెడ్డి కృష్ణమూర్తి గారు ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమం.